Praise the Lord. అందరు బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించును గాక. ఈరోజు జూలై పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈరోజు దేవుని వాగ్దానం Philippi chapter four seventh word, నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. దేవుని సమాధానము మీ హృదయమునకు కావలియుండును. అవునండి, కోట్ల ఆస్తి ఉన్న, వందల ఎకరాలు భూములు, స్థలాలు, పొలాలు ఉన్నా కూడా శాంతి ఉండదండి. ఆస్తి కోసం అర్రులు చాచేవాళ్ళు, దొంగకి శాంతి ఉండదు. కానీ ఏసయ్యను నమ్ముకున్న వాళ్ళని, ఏసయ్యను ప్రార్థించే వాళ్ళని, అంతా కాకపోయినా కొంత నీతిగా జీవించే వాళ్ళకి ఆయన ఎప్పుడు దగ్గరగా ఉంటాడు. ఆయన కృప చాలా దగ్గరలో ఉంటుంది. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ఎక్కడుందండి శాంతి ప్రపంచంలో? ఎక్కడ చూసినా యుద్ధాలు, గొడవలు, సమస్యలు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ వాగ్దానం ఎంత ఊరట కలిగిస్తుంది. అది యేసుని నమ్మిన వాళ్ళకి, యేసుతో ఉన్న వాళ్ళకి మాత్రమే దాని అర్థం చాలా క్లియర్గా తెలి అర్థమవుతుంది. ఫిలిప్పీ నాలుగు ఏడులో దేవుడు సమాధానము, దేవుని సమాధానము మీ హృదయమునకు కావలి ఉంటుంది. ఎంత మంచి మాట అండి. దేవునితో ఉన్న వాళ్లను, యేసు ప్రభు నిజ దేవుడని తెలుసుకున్న వాళ్లను, తప్పుడు పనులు, మోసాలు, మాయలు చెయ్యని వాళ్లను నీతిమంతులని నా యొక్క ఆత్మీయ భాషలో చెప్తున్నా. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటో వచనంలో నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధన. Praise the lord. రెండు అనే అంశంలో కొద్దిగా మరి గంటల తరబడి ఉపోద్ఘాతం ఉండదు. రెండు, ఆకాశము, భూమి, మనిషి శరీరము, అది భూలోకానికి సాదృశ్యం, మట్టికి సాదృశ్యం. శరీరము, ఆత్మ. అసలు ఆత్మకి శరీరానికి కలిసి ఉన్నాయన్న మాటే కానీ పొసగదు. అలాగే స్వర్గము నరకము అంటారు, మనం ఏమో పాతాళము పరదైసు అంటాము, పరలోకము అంటాము. చిన్న బిట్టు కూడా ఉంది, మీ అందరికీ తెలిసిందే. రెండే రెండే దారులు, ఏ దారి కావాలి మానవా? ఒకటి పరలోకము, మరొటి పాతాళము. ఒకటి పరలోకము, మరొటి పాతాళము. పరలోకం కావాలా, పాతాళం కావాలా, కోరుకో మానవా. మనం కోరుకోవడం. కరెంటు దండగా అనుకుంటే స్విచ్ ఆరిపోయింది, లైట్ ఆరిపోద్ది, ఫ్యాన్ ఆగిపోద్ది, పర్వాలేదు మనకంటే ఎక్కువ ఏంటి అని నిండా చల్లటి గాలి వేయటానికి ఫ్యాన్ వేసుకుంటాం. అంటే స్విచ్ మన చేతిలో ఉంది. మనం జీవించినన్నాళ్ళు ఇంకా పదేళ్ళు ఇంకా ఇరవై ఏళ్ళు బతుకుతాం అనుకోవడం అపోహ. మూడు రోజుల క్రితం అంటే జూలై పదిహేనవ తారీఖు మధ్యాహ్నం ఎం శ్రీరాములు అని వించిపేటలో ఎలక్ట్రీషియన్ ఉద్యోగం చేసేవాడు, ఆయన చనిపోయాడు. చూసి జాలేసింది. నాకంటే ఒక ఆరేళ్ళు చిన్నోడే. ఆఖరి దశలో ఆయన బాగా తాగుడు అలవాటు ఉండేది. ఆయన పని ఆయన చేసుకోలేకపోయేవాడు. మనకి దేవుడు ఆరోగ్యం ఇచ్చింది అన్నీ మనం చేయటానికి, చేసుకోవటానికి.
ప్రార్థనకి ఇప్పుడు రెండు అనే అక్షరం మీద చెప్పాను కదా, ప్రార్థనకి ఆపోజిట్ ఏంటండి? శోధన. శోధనకి విరుగుడు ప్రార్థన. అదేవిధంగా ప్రార్థన అంటే దానికి ఒక లిమిట్ అంటూ ఉండదు. ప్రభువా నాకు మంచి ఆరోగ్యం ఇవ్వు, మా అబ్బాయికి ఉద్యోగం ఇప్పించు, మా మనవాళ్ళు మనవరాళ్ళందరూ మంచి మార్కులతో పరీక్షల్లో పాస్ అవ్వాలి, నిమ్మికి శాశ్వత ఆరోగ్యాన్ని ఆయుష్ను ఇవ్వు, మంటి మురళి అతను దేవుని నుండి కోరినవన్నీ నెరవేరాలి, గోపు నాగేశ్వరరావు గారి కుమారుడు సూర్యకు యోగ్యురాలైన అమ్మాయితో పెళ్లి జరగాలి, శాంతికి ఎలాంటి కష్టాలు లేకుండా దేవుడు కాపాడాలి, మైపూడి కృప ఆమె దేవుని నుండి కోరినవన్నీ నెరవేరాలి, మాణిక్యం ఎం బేబీ, ఆమె పేరు బేబీ, ఎం బేబీ వాళ్ళు మా కోసం ప్రార్థన చేయండి అన్నారు. ప్రార్థన అంటే క్రమేణా రాను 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 ఏమైపోతుందంటే కోరికల పుట్ట, దానికి ఒక లిమిట్ ఉండదు. ఇప్పుడు నాకు లక్ష రూపాయలు ఉందనుకోండి, నా దగ్గర లక్ష లేదులేండి మీరు, లక్ష రూపాయలు ఉందనుకోండి, బా కోటి రూపాయలు ఉంటే బాగుంటుంది, ప్రభువా స్తోత్రం నాయనా స్తోత్రం నాయనా, దేవుడు సైకిల్ ఇస్తే స్కూటర్ ఇస్తే బాగుంటుంది అని అందరినీ కాదు సుమా, ఎందరినో ఇలాగ రెండు కోరికలు ఉంటుంది. ఒకటి ప్రార్థన కంటే నాకెంతో ఇష్టమైనది ఏంటంటే స్తుతి, వెయ్యి స్తుతులు. అది పొగడమే తప్ప కోరికలు ఉండదు. స్తుతి యాగము అర్పించువాడు దేవుని మహిమపరచుచున్నాడు అని కీర్తన యాభై వచనం ఇరవై ఒకటి, అందులో దేవుడు చెప్తున్నాడు. ఎంతసేపు పొగుడుతున్నా, స్తుతికి పాత్రుడా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, లోకరక్షక స్తోత్రం స్తోత్రం స్తోత్రం, దయామయుడా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, సర్వాంతర్యామి స్తోత్రం స్తోత్రం స్తోత్రం, పరమ వైద్యుడా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, సృష్టికర్త అయిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం, కరుణామయుడా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం, మహాపరిశుద్ధుడైన యెహోవా దేవా మీకు స్తోత్రం. ఇలా స్తోత్రాలు చెప్పుకుంటూనే వెళ్ళాలి. ఎందుకంటే నీ బిడ్డలకి స్కూల్ యూనిఫామ్ కొనాలని మీకు తెలుసు కదా, వాళ్ళకి ఫీజు కట్టాలని తెలుసు కదా, వాళ్ళ బర్త్డే హ్యాపీగా ఘనంగా జరపాలని మీకు తెలుసు కదా. అలాగే పరలోకమందున్న మన తండ్రి మనకి ఏమేమి కావాలో అన్నీ ఆయన ఇస్తాడు, మనం అడక్కముందే ఇస్తాడు. అందుకని నా మట్టుకు నేను నా వ్యక్తిగత అభిప్రాయం, ప్రార్థన కంటే నాకు స్తుతులు చదవడం చాలా ఇష్టం.
నా మాటల్లో అంతరార్థం మీరు గ్రహిస్తారో లేదో తెలియదు, కానీ నిన్నటికి నిన్న అంటే జూలై పదహారవ తారీఖు ఈ సోషల్ మీడియాలో వికేఆర్ అని ఆయన సేవకుడే, ఇవాళ ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రంగా ఉందంటే పరిస్థితి. ఆయన హనీ జాన్సన్ గారి మీద అనిల్ కుమార్ అని ఆయన ఏవో ఫిర్యాదులంట. ఏమంటే ఇది బాగుందా? మన పౌరస్థితి పరలోకంలో ఉంది. నా మీద నువ్వు, నీ మీద ఆయన, ఆయన మీద ఇంకొక ఆయన, ఇలాగా పబ్లిక్. యూట్యూబ్ అనేది మంచిదే, అది ఎన్నో మేళ్లు చేస్తుంది, కొన్నిసార్లు ఇబ్బందులు కూడా పడుతున్నాము. అంటే దుర్వినియోగం చేస్తున్నారు జనాలు. అందరికీ యూట్యూబ్ వాళ్ళు అవకాశం ఇస్తున్నారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకొని నలుగురికి మేలు చేసే మాటలు కానీ, పాటలు కానీ, సందేశాలు కానీ ఇవ్వాలి. చాలా బాధ వేసిందండి. యేసుప్రభు వారు అన్నారు, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. అవతల మనిషి తలతిక్కగా మాట్లాడాడు, విమర్శించాడు అనుకోండి, అతని కోసం ప్రార్థన చెయ్యి, నీ శత్రువు కోసం ప్రార్థన చేయమన్నాడు. ఇదెక్కడండి బాబు? ఇవి పోయినాడు క్రైస్తవులంతా ఏక మనసుతో ఏకాత్మతో ఒకే తాటి మీద నడుస్తారు. పెంతెకోస్తు అంటే ఆర్సీఎంకి పడద్దు, ఆర్సీఎం అంటే లూథరన్కి పడద్దు, లూథరన్ అంటే బ్యాప్టిస్ట్కి పడద్దు. అంటే పడదు అని అనట్లా, మా సంఘం గొప్పది, మా సంఘం అంత టాపు, ఉజ్జీవం, మెరకల్స్ గొప్పది అన అన్ని సంఘాలకి యేసు ప్రభువు ఒక్కడే దేవుడు. అపోస్తులు పది ముప్పై ఆరులో ఉంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన వరుడై ఉన్నాడు, త్వరలో రానయ్యున్న వరుడై ఉండగా మనము వధువులము. ఆయన సంఘానికి శిరస్సు అయి ఉంటే మనం ఆయన శరీరం. కాబట్టి మనలో మనం విమర్శించుకొని లోకంలోకి మన యొక్క ఇంటి వ్యవహారాలన్నీ బయట పెడితే మనమే మన దేవుని నామాన్ని అవమానించిన వాళ్ళం అవుతాం. గోతికాడ నక్కల్లాగా వాళ్ళు ఎవరండి, మతోన్మాద మాఫియా వాళ్ళు ఎలా చేయాలి, ఎన్ని చేసినా ఎలా చేసినా వాళ్ళు వెయ్యి జన్మలెత్తినా కూడా యేసు ప్రభువు ప్రపంచ దేవుడు, ఆయనకు వంక పెట్టేవాడు శాపగ్రస్తుడు, వాడంత దరిద్రుడు ఎవరు ఉండరు.
నైవేద్యాలు అడగని దేవుడు కదా, ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేసే వారి మధ్యలో ఉన్నవాడు కదా. అలాంటి దేవుడు చెప్పింది, నేను పెద్ద డాక్టర్ పలానా, నేను రెవరెండ్ పలానా అని వీళ్ళు దీనికి రచ్చకెక్కుతున్నారు. రచ్చకెక్కి రసాభాస అవుతున్నారు. ఆ సేవకుడి మీద ఈ సేవకుడు, ఈ సేవకుడి మీద ఆ సేవకుడు. అదేవిధంగా నేను గత ఇరవై ఐదు సంవత్సరాల్లో లేదా ఇరవై ఆరు సంవత్సరాల నుండి ఎన్నో పాస్టర్ ఫెలోషిప్పుల్లో సభ్యుడిగాను పబ్లిసిటీ సెక్రటరీగాను కొనసాగాను. అంతా ఫేక్ అండి. ఎవరు ఏమైనా అనుకొని ఎవరు నన్ను పోషించట్లా, అయ్యా బాబు అని ఒకవేళ నేను దీనంగా అడిగాను అనుకో, ఒక ఐదు వందలు వెయ్యి ఇస్తారేమో. అందులో ఎగ్జిక్యూటివ్ కమిటీ లేదా ఆఫీస్ బేరర్ అంటారేమో, ప్రెసిడెంట్ సూర్యుడు అనుకోండి, సూర్యుడు గారిని ఆకాశానికి ఎత్తి కాసేపు పొగుడుతారు. దానికి ముందు నడిపించడానికి ఇద్దరు తాబేదారులు ఉంటారు. ఒక ఆయన తబలయ్య, ఒక ఆయన హార్మోని అయ్య. మన ప్రెసిడెంట్ గారు ఇంద్రుడు, చంద్రుడు, ఆయనకి రెండు ఇవి రెక్కలు ఉన్నాయి, ఒక తోక ఉంది, ఇలాగని పొగిడి ఆ తర్వాత ఏమో ఉజ్జీవ ప్రసంగుడు పలానా, అంతా వాళ్లే. అంటే సభ్యులుగా వెళ్ళిన వాళ్ళు ప్రేక్షకులు, వాళ్ళు ఆ స్టేజ్ మీద ఉండి తమని తాము ఘనపరుచుకుంటారు. క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించేది క్రైస్తవులేనండి, అందరు కాదు సుమా. ఎందరో మహానుభావులు, భక్తులు, సేవకులు ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. ఎవరో అనిల్ కుమార్ అంట, ఆయనేమో ఇబ్బందులు పెట్టాడంట ఈ వికేఆర్ గారికి, లేకపోతే హనీ జాన్సన్ గారికి. అందుకనే రోమా పత్రికలో ఒక మాట ఉంది, నీతిమంతుడు లేడు, ఏ ఒక్కడు లేడు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. ఎవ్వరు లేరు. చాలా బాధాకరం అండి. అసలు యేసుని కలిగి ఉండడం ఎంత గొప్ప. యేసుని ఎరిగి ఉండడం కాదు, కలిగి ఉండాలి. అది ఎంతో ధన్యత. నాకైతే సొంత గృహం అనేది లేదు, ఇల్లు లేదు, రెంటెడ్ హౌస్. ఆ రెంటెడ్ హౌస్లో అరవై ఆరు ఇబ్బందులు ఉన్నాయి. ఇంటికి ఎలా అయినా అసలు పట్టించుకోడు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కసారి పస్తూ ఉంటాను. ఎంతసేపు ఆ హోటల్ తిండి నాకు పడక కా ఉద్దేశపూర్వకంగా పస్తుంటాను. మనం దేవుని కోసం, దేవుడు తన కోసం మనల్ని పుట్టించాడు. మనం దేవుడిని మహిమపరచాలి, ఘనపరచాలి, ప్రార్థించాలి, ప్రకటించాలి. ఏదండి అంతా తారుమారు చేసేస్తున్నారు మన క్రైస్తవ నాయకులు.
ఆ పాస్టర్ ఫెలోషిప్లో అయితే మరీ ఘోరం అన్నమాట. ఈరోజు పలానా నాయన ప్రసంగిస్తాడు, పలానా ఆయన ఇది చేస్తాడు, ఆయన కోశాధికారి, ఈయన సెక్రటరీ, ఈయన ప్రెసిడెంట్, ఆయన వైస్ ప్రెసిడెంట్, ఆయనే ప్రార్థన చేయాలి, ఈయన మాత్రం వాక్యం చెప్పాలి, అలా ఉంటుందన్నమాట. అనుభవంతో తినుట వలన రుచి తెలియను, వినుట వలన విశ్వాసం కలుగును, దిగుట వలన లోతు తెలియను. ఇవన్నీ అనుభవంలో నేను చూసిన వాడిని. ఇదంతా వద్దండి. ఏక మనసుతో నీ దృష్టి, మన దృష్టి యేసు వైపు పెట్టుకొని స్తోత్రాలు చదువుతూ కూర్చుంటే ఎంతో మంచిది, ఆశీర్వాదం. ఈ మాట చెప్పటానికి నేను ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. దేవుడు లాంటి మనిషి లేదా సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది అనేది పెట్టాను. అంటే మనం దేవుడిలాగా మారిపోవచ్చు. మనిషి పోలిక చొప్పున దేవుడు, దేవుని పోలికగా మనిషి అని. అందులో చాలా దేవుడు చెప్పినవే. దేవుడు హెచ్చింపబడాలి, మనం తగ్గింపబడాలి. ఒకటవ కీర్తన ఒకటి నుండి నాలుగు వచనాల వరకు, అతడు చేయున్నదంతయు సఫలమగును. నువ్వు చేస్తున్నావా? నేను చేయట్లేదండి. చెయ్యాలి అని దేవుడు అంటున్నాడు. నువ్వు ఏది చేసినా కూడా సూపర్ సక్సెస్ అవుతుంది. ఫిలిప్పీ నాలుగు పదమూడులో నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. నిన్ను బలపరచాలంటే నువ్వు ఆయనతో ఉండాలి. అదేవిధంగా ఎన్నో నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. మన దేవుడు, మనం ఏ పాటి వాళ్ళం ఉండి, ఆఫ్టర్ ఆల్ మట్టి మట్టి మనుషులం, పురుగు లాంటి వాళ్ళం. మనకి అనేక రకాలుగా అభయం ఇచ్చి మాట్లాడుతున్నాడు. దాన్ని మనం ఉపయోగించుకోవట్లేదు. మనం సద్వినియోగం చేసుకుందాం. మహిమగల పరిచర్య పొందినందున అధైర్యపడను, కృప పొందినందున. మహిమగల పరిచర్య పొందినందున అధైర్యపడను, కృప పొందినందున. మహిమతో నీవు దిగివచ్చు వేళ మార్పు చెందెదా నీ పోలికగా. శ్రీమంతుడా యేసయ్యా, నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సందేశమా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ద్వారాను, my status ద్వారాను, ఫేస్బుక్లోను నా యొక్క మాటో పాటో నన్ను గురించి చూస్తున్న వాళ్లను, వారి కుటుంబాల్ని ఏసు నామంలో దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis.
ముగిస్తున్నాను. ప్రార్థన మాత్రం, ప్రార్థన లేదా స్తుతులు చదువుకోవడం మాత్రం మరవమాకండి. ఇంకొక మాట అయిపోయింది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అంటే మనం ఏం కోరి ఉన్నామో అది జరిగినట్టు, దేవుడి ద్వారా జరిగిపోయినట్టుగా విశ్వాసంతో మనం, ప్రభువా నాకు ఇదిగో స్కూటర్ ఇచ్చినందుకు స్తోత్రం, నాకు సొంత ఇల్లు ఇచ్చినందుకు స్తోత్రం, అలా కూడా చేయొచ్చు. అంటే ముందు నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you. అన్నట్టు అయితే ఈరోజు తారీఖు చెప్పానా? జూలై పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం మధ్యాహ్నం. God bless you.